omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ రేపు నీకు ఒక వ్యక్తి ద్వారా సాయం చేపిస్తాను. ఇక నీ కోరికలన్నీ వెంటనే తీరుతాయి బిడ్డా. నేను పంపే ఆ వ్యక్తి ద్వారా నీకు అతిపెద్ద మంచి జరగబోతుంది. అదేంటో ఈ క్షణమే తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు రోజు నా దగ్గరికి వచ్చి, తండ్రి నాకే ఎందుకు ఈ కష్టాలు, అసలు మీరు నన్ను పట్టించుకుంటున్నారా, నన్ను మీ బిడ్డగా స్వీకరిస్తున్నారా, మరి స్వీకరిస్తే ఎందుకు నాకు ఇన్ని బాధలు అని చెప్పి బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటున్నావు కదా తల్లి. అందుకే ఈరోజు నీకైన సందేశాన్ని తీసుకువచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది విను తల్లి, తప్పక ఆనందిస్తావు. నేను స్వయంగా నీ ఇంటికి రాకపోయినా, నీకు కనిపించకపోయినా కానీ నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వచ్చి నీకు మంచి జరిగే మంచి పనులన్నీ జరిపిస్తాను. అలానే రేపు నేను మీ ఇంటికి ఒక వ్యక్తిని పంపబోతున్నాను. అతని ద్వారా నీకు మంచి జరిపించి నీ కోరికలు తీరే మార్గాన్ని చూపిస్తాను. అదేంటో చెబుతాను విను తల్లి. నువ్వు ఏదైతే ఇతరులకు సాయం చేస్తూ ఉంటావో అదే నీకు నేను తిరిగి దక్కేలా చేస్తాను. నువ్వు చేసే ప్రతి మంచి పనిలో నీ సాయిని నేను నీకు తప్పకుండా తోడు ఉంటానమ్మా. కారణం లేకుండా నీ sai నీకు ఎలాంటి సందేశాన్ని పంపడు అని తెలుసుకో. అందరి కోరికలను నేను తీరుస్తాను కదా, అలానే నా బిడ్డ కోరిక నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? అసలు నీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా? భక్తి, నమ్మకం, ప్రేమ. వీటి వల్లనే నువ్వు నాకు దగ్గరయ్యావు. నీ చుట్టుపక్కల వారికి కూడా నీ చేతనైనంత సాయం చేయి తల్లి. నువ్వు సాయం చేసే వారిలో, నువ్వు ఆకలి తీర్చి అన్నం పెట్టే వారిలో నీ sai తండ్రి ఉన్నాడని గుర్తుంచుకోవు. నువ్వు నాకే నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు సాయం చేయి తల్లి. ఆ సాయమే నాకు నైవేద్యం పెట్టినంత పుణ్యం నీకు దక్కుతుందమ్మా. నేను నీ దగ్గరకు ఏ రూపంలో అయినా రాగలను. నీ మంచితనమే నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది బిడ్డా. నేను ఎలాగైనా సరే ఒక పిల్లిగానైనా, కాకిగానైనా, ఆవు రూపంలోనైనా, లేదా కుక్క రూపంలోనైనా, లేదా ఒక భిక్షగాడి రూపంలోనైనా, నీ స్నేహితుల రూపంలోనైనా సరే అవసరంకి నీ దగ్గరికి వస్తాను. వీటన్నిటిలో నీ sai ఉన్నాడు అని నువ్వు గుర్తిస్తే నీకు తప్పక ఆనందం వస్తుంది. ఎవరైనా నీ దగ్గరకు సాయం కోరి వస్తే వారిలో నీ బాబాని చూసుకొని నీ చేతనైనంత సాయం చేయి.
ఒకవేళ నీ దగ్గర సాయం చేయడానికి ఏమీ లేనప్పుడు నెమ్మదిగానే చెప్పు, కానీ వారిని కోప్పడకు బిడ్డా. నీ ఆలోచన మంచిగా ఉంటే నీకు మంచి జరుగుతుంది. ఒకవేళ ఆ భిక్షగాడి రూపంలో నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు నా మీద కోప్పడితే నేను నీకు ఎలా నా ఆశీర్వాదం ఇవ్వగలను చెప్పు? ఒక్కసారి నీ సమస్యను తీర్చడానికి నీ దగ్గరకు వస్తే నువ్వు నన్ను గుర్తించలేవు తల్లి. కాబట్టి నేను ఏ రూపంలో అయినా నీ దగ్గరకు వస్తాను, కొద్దిగా గమనిస్తూ ఉండమ్మా. అప్పుడు తప్పకుండా నా ఆశీర్వాదం నీకు లభిస్తుంది. తరువాత నీకే అర్థమవుతుంది, నీ బాబానే నీ దగ్గరకు వచ్చారు, అందుకే నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావు అని నీకే తెలుస్తుంది బిడ్డా. కాబట్టి నీ బాబా నీకు ఏ రూపంలోనైనా సరే వచ్చి నీకు ఆనందాన్ని ఇస్తారు అని తెలుసుకో. ఇక నీ దగ్గరకు రాబోయే ఆ వ్యక్తి నీ స్నేహమైనా కానీ నీ బంధమైనా కానీ ఇలా నువ్వు ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా సరే నీ దగ్గరకు వచ్చి ఇచ్చే సలహాని నువ్వు ఆనందంగా స్వీకరించాలి. కానీ వాళ్ళకి ఎదురు తిరిగి వాళ్ళు బాధపడేలా మాట్లాడకూడదు బిడ్డ. వాళ్ళకి నిదానంగానే చెప్పు, లేదా వాళ్ళు ఇచ్చిన ఏ సలహానైనా సరే ఆనందంగా స్వీకరించు. తరువాత నీ మనసుకు నచ్చింది నువ్వు చెయ్యి. ఇంకా నీ మనసులో ఏదైనా సందేహం ఉంటే నీ బాబాని అడుగు, నేను సమాధానమిస్తాను కదా తల్లి. అలా కాకుండా వచ్చిన వారి మీద కోప్పడి వారి మనసును గాయపడేలా చేయకు. నీ సాయి నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నాడో అర్థమైంది కదా? నీ సాయి చెప్పినట్లు చేస్తావు కదా తల్లి. ఇలానే నీ సాయి చెప్పిన మార్గంలో నడువు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.